టెక్కలి నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అచ్చెం నాయుడు గ్రామంలో రిగ్గింగ్ పాల్పడ్డారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాసరావు ఆరోపించారు. ఆయన దీని మీద ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. మీడియాపై అక్రమ కేసులు బనాయిస్తున్న సీఎస్ వ్యవహార శైలిని ఈసీ కట్టడి చేయాలని కోరారు. మీడియాపై పెట్టిన అక్రమ కేసులు తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు టెక్కల్లో మరో విషాదం జరిగింది. ఎన్నికల అనంతరం టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు నేతృత్వంలో మరో హత్య జరిగింది. అచ్చెన్నాయుడు సొంత గ్రామం అయినటువంటి నిమ్మాడ, ఆ నిమ్మాడకు సరిహద్దులు సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఒక గ్రామం అయినటువంటి చిన్న వెంకటాపురం. చిన్న వెంకటాపురం అనే గ్రామంలో ఒక బూతు. నలభై ఏళ్ల నుంచి ఓటు వేయడానికి నోచుకోనటువంటి గ్రామం ఇది. ఓటు ఎలా వెయ్యాలో కూడా తెలియనటువంటి గ్రామం. అదే గ్రామంలో ఈసారి ఎన్నికల్లో రిగ్గింగ్ జరగకూడదని చాలా పటిష్టంగా ఏర్పాట్లు చేసే దానిలో భాగంగా ముందుగానే నేను ఎలక్షన్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయటం, ఆ తర్వాత ఆయా బూతుల మీద హైకోర్టును కూడా ఆశ్రయించడం, హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికలు కూడా జరగటం, హైకోర్టులో మరి మేము ఆ పోలింగ్ బూతుల్లో తప్పకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని ఎన్నికల కమిషన్ వారు ఎఫిడవిట్ వేయటం, ఆ ఎఫిడవిట్లో భాగంగా వెబ్ కాస్టింగ్ కూడా చేస్తామని చెప్పటం, మరి ఇవన్నీ చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ రిగ్గింగ్ జరగలేదు. రిగ్గింగ్ జరగని కారణంగా అచ్చెన్నాయుడు ఎన్నికల అనంతరం తట్టుకోలేక తనకున్నటువంటి కార్యవర్గంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనటువంటి ఆదిలక్ష్మి, ఆమె కుమారుడు మాధవరావు, తోట మాధవరావు ఇద్దరు కూడా పోలింగ్ బూత్లో ఏజెంట్లుగా పనిచేయటం జరిగింది. బ్రహ్మాండంగా ఎన్నికలు నిర్వహించారు. రిగ్గింగ్ జరగలేదు. ఎన్నికలు జరుగుతున్నప్పుడే పోలింగ్ రోజునే మాధవరావుకి తల్లికి నలుగురు అచ్చెన్నాయుడు అనుచరులు హెచ్చరించారు. అచ్చెన్నాయుడు నేతృత్వంలో భానుచందర్, లక్ష్మణరావు, చిన్నారావు, కర్రన్న ఈ నలుగురు కూడా హెచ్చరించి తప్పకుండా మీకు హత్య చేస్తాం, చంపేస్తామని బెదిరించారు. ఎన్నికైన మరుక్షణం పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు రోజుల్లో వాళ్ళకి హెచ్చరికలు చేస్తూ ఆ కుటుంబం మీద దాడి చేసి మాధవరావు తండ్రి అయినటువంటి మల్లేశ్వరరావు పైన అతి దారుణంగా కొట్టారు. ఆ మల్లేశ్వరరావు వారు కొట్టినటువంటి దెబ్బలకు ఈరోజు ఉదయం మరణించాడు. అంటే పోలింగ్ జరిగినటువంటి ప్రాంతాల్లో వాళ్ళకి రిగ్గింగ్ జరగనటువంటి కారణంగా అచ్చెన్నాయుడు పెట్టిరిగిపోయి వాళ్ళకి చెందినటువంటి వర్గాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్త ఏజెంట్గా వెళ్ళినటువంటి కుటుంబం మీద దాడి చేసి చంపడం ఇది నేరం. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ వారు అచ్చెన్నాయుడిని, అచ్చెన్నాయుడితో పాటు ఉన్నటువంటి ఈ నలుగురిని, వారికి అనుకూలంగా మరికొంతమంది కూడా ముద్దాయిలు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని, వీళ్ళని వెంటనే అరెస్టు చేయాలని ఇటువంటి కార్యక్రమాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అచ్చెన్నాయుడు దుర్మార్గమైనటువంటి చర్యలు ఇప్పటికే చాలామందిని చంపాడు. ఇప్పటికి సర్పంచ్గా నామినేషన్ వేయటానికి వెళ్ళిన ముగ్గురిని అచ్చెన్నాయుడు చంపించాడు. అలాగే సొంత తమ్ముడు భుజంగరావును కూడా చంపించాడు. అలాగే నిమ్మాడ బూతులో కింజరాపు అప్పన్న ఈరోజు ఏజెంట్గా వెళితే సాయంత్రానికల్లా నేను చంపేస్తామని హెచ్చరించాడు. మేమందరం కూడా ఎటువంటి బెదిరింపులు చేసినా ఆయా బూతుల్లోనే నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని రిగ్గింగ్ బూతుల్లో కూడా తిరిగి ఒక్క ఓటు కూడా రిగ్గింగ్ జరగకుండా ఆపటం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేక ఈ హత్యకు కారణమైనటువంటి అచ్చెన్నాయుడిని వెంటనే అరెస్టు చేయాలని, అచ్చెన్నాయుడితో పాటు వాళ్ళ అనుచరులైనటువంటి ఈ భానుచందర్, లక్ష్మణ్, కర్రన్న వీళ్ళను కూడా అరెస్ట్ చేయాలని నేను వెంటనే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా, ఎన్నికల కమిషన్ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. లేదంటే ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేటటువంటి సందర్భాన్ని ఎన్నో హత్యలు చేసినటువంటి అచ్చెన్నాయుడు ఈ రోజు ఎవిడెంట్గా దొరికాడు కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.